నమస్తే, welcome to Y news. నేను పుష్ప. సత్యదేవ ఏందయ్యా బ్రోకర్ల గోల, రింగ్ మాస్టర్ల హవాకు చెక్ పెట్టేదెవరయ్యా? నీ దర్శనం కోసం వస్తే బ్రోకర్లు నిలువు దోపిడీ చేస్తున్నారయ్యా. రత్నగిరిపై పైసారి తెగించి అక్రమ వసూళ్లు చేస్తున్న బ్రోకర్ల ధనదాహానికి భక్తుల జోబులు ఖాళీ అవుతున్నాయి. పర్యవేక్షణ కొరవడింది. పైసలకు కక్కుర్తి క్షేత్రస్థాయి సిబ్బంది చేతులు ముడుచుకుంటే బ్రోకర్లు బరితెగించి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. తాజాగా ఓ పెళ్లి బృందాన్ని బురిడి కొట్టించిన బ్రోకర్ల ఘరానా మోసం వెలుగు చూసింది. కైకలూరుకు చెందిన జానకి నాయక పెళ్లి బృందానికి ఉచిత కళ్యాణ మండపం ఇచ్చి బాజా భజంత్రీల పేరుతో 22,000 బ్రోకర్లు ముక్కుపిండి వసూలు రాద్ధాంతం ఈవో దృష్టికి వెళ్లింది. పెళ్లి బృందం ఇచ్చిన ఫిర్యాదుపై ఈవో సుబ్బారావు స్పందించి వసూళ్ల బాగోతంపై విచారణకు ఆదేశించారు.
అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి వచ్చి ఇక్కడ కళ్యాణ మండపం అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఏసీ కళ్యాణ మండపం ఇస్తానని చెప్పి 2 ఏసీ రూమ్లు, ఒక పంతులు గారు, ముగ్గురు భజంత్రీలు ఇస్తామని చెప్పారు. 35,000 చెప్పారు వాళ్ళు. మేమేమో 25,000 ఇస్తామని చెప్పాం. వాళ్ళు ఏమన్నారంటే మా దగ్గర ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 10th class certificate జిరాక్స్లు తీసుకుని మీకు ఏ విషయం అన్నది సెప్టెంబర్ 8వ తారీఖున ఫోన్ చేసి చెప్తా అన్నారు. సెప్టెంబర్ 8వ తారీఖున ఫోన్ చేసి రూములు బుక్ చేసాం. కళ్యాణ మండపం ఏమో 11వ నెంబర్ అని చెప్పారు. తీరా చూస్తే నిన్న అక్టోబర్ 11వ తారీఖు మధ్యాహ్నం 3:30కు వచ్చాం మేము ఇక్కడికి. అన్నవరం గుడికి వచ్చాక ఏ కళ్యాణ మండపం చెప్తే అడిగితే 11వ నెంబర్ అనే మళ్ళీ చెప్పారు. రూమ్లు అడిగితే 2 ఏసీ 2 రూమ్ తాళాలు ఇచ్చి హరిహర సదన్ అని చెప్పారు. రూమ్లోకి వెళ్ళి చూస్తే తీరా అవి నాన్ ఏసీ రూమ్లు ఉన్నాయి. సరే రూమ్లు ఏంటన్నా అంటే రూములు దొరకలేదు, అడ్జస్ట్ అవ్వలేదంటే మేము నాన్ ఏసీ రూమ్లు అడ్జస్ట్ అయ్యాం. కళ్యాణ మండపం అడిగితే కళ్యాణ మండపం ఖాళీ లేదు, మండపం డోనర్లు బుక్ చేసుకున్నారు, అందుకని మీకు ఎంఎస్ రెడ్డిలో ఇచ్చామని అన్నారు. సరే అది కూడా అడ్జస్ట్ అయ్యాం. అడ్జస్ట్ అయ్యి మేము 25,000 మాట్లాడుకున్నది అడ్వాన్స్ 12,500 ఇచ్చాం. మిగిలినవి అడిగితే రాత్రి గొడవ అయ్యి అది అయ్యి ఇది అయ్యి 10,000 తీసుకున్నారు. 10,000 ఇచ్చాం. మొత్తం 22,500 ఇచ్చాం. మిగిలినవి ఇవ్వాల్సిన 2,500 కోసం వ్రతం చేసుకుని బయటకు వచ్చి మమ్మల్ని ఇస్తారా ఇవ్వరా అని అడిగారు. మా బావగారు వచ్చి ఎందుకు ఇస్తారో ఎవరో, ఏసీ రూములు లేనిది వీటికి కట్టేసాం అయ్యి అంటే, ఇప్పుడు వీళ్ళని చూసుకుని నువ్వు మాట్లాడుతున్నావు, తర్వాత రేపన్న రోజు నువ్వు ఒంటరిగా ఉంటావు, దొరుకుతావు అని బెదిరించడం అయితే జరిగింది.
ఒకరు వచ్చారు. వచ్చి 12,500 ఇచ్చారు, ఇంకో 12,500 కొట్టండి అన్నారు. 12,500 ఎందుకు కొడతారని అడిగితే మా కుర్రోడు మాకు బామ్మర్ది అడుగుతుంటే వెళ్ళి ఎందుకు కొడుతున్నారు, ఏసీ లేదు, ఏసీ రూములు లేవు, ఏసీ కళ్యాణ మండపం లేదు, సరైన ఫెసిలిటీలు కూడా లేదు ఇక్కడ మనకి, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇక్కడికి వచ్చి అది లేదు ఇది లేదు అని చెప్తే రాత్రి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరు రూమ్లో ఉన్నప్పుడు పంతులు గారిని తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని బెదిరించి 10,000 తీసుకున్నారు సార్. మళ్ళీ 12,500కి 10,000 తీసుకుని మొత్తం 22,500 అయిపోయింది. ఇంకా 2,500 కోసం పొద్దున్నే దర్శనం చేసుకుని వస్తుంటే ఆపి 2,500 ఇస్తావా ఇవ్వా అని అడుగుతున్నారు మా బామ్మర్దిని. నేను వెళ్ళి ఈ లోపు ఎవరు అయిపోయింది కదా మళ్ళీ ఎందుకు వచ్చారని అడిగితే రా మీకు సంబంధం లేదు, మీరు పక్కన ఉండండి, అన్నారు. మీకు సంబంధం లేదేంటండి, రాత్రి అయిపోయింది కదా, రాత్రి అయిపోయినప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు? మళ్ళీ వచ్చి అడగడం అవసరం కాదా? ఏసీ రూమ్ లేదు, ఏసీ లేదని గట్టిగా అడిగితే ఈ లోపు పోలీసు వారు వచ్చి ఏం నన్ను కేకలు అంటే ఈ రకంగా చెప్పడం జరిగింది. ఈ లోపు వాళ్ళు పారిపోయారు.
ఇప్పుడు ఉచిత కళ్యాణ మండపం అంటే ఫ్రీ కదమ్మా.
ఫ్రీ అది అడిగితే మీకు ఫ్రీ అని మీకు చెప్పామేంటండి? నేను రాత్రి మాతో మాట్లాడుకున్నారు కదా, మా డబ్బులు మాకు ఇవ్వాలి కదా, మేము మాట్లాడాము, మీకు ఎవరు ఫ్రీ అని చెప్పారు?
అంటే అధికారులు బ్రోకర్లు ఏకమయ్యారని అనుకుంటున్నారు మీరు?
మరి అంతే కదండి. మరి ప్రజెంట్ ఇక్కడ జరిగే సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది కదా సార్. జరిగేది ఏంటి? మాకు తీసుకున్న కళ్యాణ మండపం ఏంటి, ఇచ్చిన కళ్యాణ మండపం ఏంటి, మాకు ఇచ్చిన నెంబర్ ఏంటి, ఉన్న రూములు ఏంటి, ఎంతమంది పిల్లలతో ఇబ్బంది పడుతున్నావా? ప్రతి ఒక్కరు ఇబ్బంది పడ్డారు. రాత్రి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక సరైన ఫ్యాన్ తిరుగుతుంది కానీ గాలి కూడా వేయదు కళ్యాణ మండపంలో. అది ఏసీ కళ్యాణ మండపంలో కూర్చున్నా పెళ్లి దగ్గర కూర్చోవచ్చు కదా అనిపిస్తుంది. ఆ కళ్యాణ మండపంలో జరిగిన ప్రతి ఒక్కరు బయట ఉంచున్నారు కానీ పెళ్లి దగ్గర ఎవరు ఉంచలేదు సార్. అంత బాధ అనిపిస్తుందండి. ఇంత ఖర్చు పెట్టి నేను ఇంత దూరం వచ్చి పెళ్లి చేసి మా మాటేరు నుంచి వచ్చారండి.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
మాది కైకలూరు సార్.
మీరు ఎప్పుడు బుక్ చేశారు అది?
నేను ఏంటి సార్, ఇది 2 నెలల కిందట బుక్ చేశారండి.
మీరు ఎప్పుడు బుక్ చేశారు మండపం? 2 నెలల క్రితం.
15 ఆగస్టు 15వ తారీఖు బుక్ చేశారు సార్ కళ్యాణ మండపం. 2 నెలల ముందు, మ్యాక్సిమం 2 నెలల ముందు, ఇంకా 4 రోజులకి అయితే 2 నెలలు, 2 నెలల ముందు బుక్ చేసిన కళ్యాణ మండపానికి లేదు. డోనర్స్ ఇచ్చిన కళ్యాణ మండపం డోనర్స్ బుక్ చేసుకున్నారని చెప్పారంట. అంటే డోనర్స్ అడిగితే ఇచ్చేస్తారండి, మరి 2 నెలల ముందు అడిగింది ఇవ్వరు కదా.
Okay sir.